దేశంలో తొలి ప్రైవేట్ హెలికాప్టర్ తయారీ కేంద్రం కర్ణాటకలో ఏర్పాటు కానుంది. యూరోప్ చెందిన వైమానిక ఉత్పత్తుల సంస్థ airbus మరియు టాటా అడ్వాన్స్ సిస్టమ్స్ సంయుక్తంగా కర్ణాటకలోని కోలూరు జిల్లా H120 Koluru జిల్లాలో H-125 తేలికపాటి హెలికాప్టర్ల తయారీ కేంద్రాన్ని త్వరలో ఏర్పాటు చేయబోతున్నాయి. తొలుత 10 యూనిట్లు, ఆ తర్వాత 20 ఏళ్లలో 500 హెలికాప్టర్ల తయారీ దిశగా విస్తరించనున్నాయి. కోలూరులోని వేమగల్ పారిశ్రామిక వాడలో ఏర్పాటయ్యే ఈ కేంద్రంలో హెలికాప్టర్ల తయారీకి స్వదేశీ సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగిస్తారు. అలా తయారైన వాటిని దేశీయ అవసరాలకు, భారత సైన్యానికి, ఇతర దేశాలకు సరఫరా చేయనున్నారు. ఫ్రాన్స్, అమెరికా, బ్రెజిల్ తర్వాత H-125 హెలికాప్టర్ను భారత్లోని నాలుగో దేశంగా యూనిట్, భారత్లో నాలుగో యూనిట్గా నెలకొల్పబోతున్నారు. హెలికాప్టర్ తయారీ, నిర్వహణ, మరమ్మతు, ఒప్పంద కార్యక్రమ కార్యకలాపాల కోసం 7,40,000 చదరపు అడుగుల స్థలాన్ని సేకరించనున్నారు. దీంతో పాటు ఇతర ఒప్పంద కార్యక్రమాలను నేరుగా, వేగంగా పూర్తి చేసేందుకు ప్రభుత్వం ఫాస్ట్ ట్రాక్ క్లియరెన్స్ విండోను ఏర్పాటు చేసినట్లు భారీ పరిశ్రమల శాఖ ప్రకటించింది.